హాయ్ అండి, welcome back to Varalakshmi Mounika. ఈరోజు ఆలు సాన్వేజ్ తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని ఆలు తీసుకొని 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. 2 గ్లాసులు వాటర్ పోసుకొని 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకొని, ఆలు ఉడికిన తర్వాత పప్పు తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత గరిటె పెట్టి బాగా నలుపుకోవాలి. అలా నలుపుకున్న దాంట్లో సన్నగా తరిగిన ఆనియన్స్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నప్పుడు ఒక బ్రెడ్ తీసుకొని దానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని దాని మీద మరొక బ్రెడ్ని పెట్టి గ్యాస్ మీద పెనం పెట్టుకొని నెయ్యి వేసుకొని బ్రెడ్ పెట్టి బాగా కాల్చుకోవాలి. మళ్ళీ తిరగదిప్పి రెండో వైపు కాల్చుకొని అలా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చాక్ తీసుకొని 2 భాగాలుగా కట్ చేసుకొని అన్నీ అలా కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకోండి. ఎంత బాగుంది.